నమస్తే. నేపాల్ నుంచి ప్యారిస్కి, అంటే ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్కి ఏడు వేల కిలోమీటర్లు ఉంటుంది. కానీ నేపాల్లో ఏం జరుగుతుందో సేమ్ టు సేమ్ ప్యారిస్లో, ఫ్రాన్స్లో జరుగుతుంది. అదే నిరసన ప్రదర్శనలు, అదే ఆందోళనలు, తగలబెట్టడాలు, ప్రభుత్వ భవనాలు ముట్టడించడాలు. ప్రధాని సెబాస్టియన్ లెకోర్ను వెంటనే గద్దె దిగాలి అని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళనకారులు ప్యారిస్లో ఈరోజు రచ్చరంబోలో చేస్తున్నారు. ఫ్యాషన్ ప్రపంచానికి రాజధాని అయిన ప్యారిస్ ఈరోజు ఎక్కడ పడితే అక్కడ మంటలతో, తగలబడుతున్న కార్లతో, తగలబడుతున్న భవనాలతో కనబడుతుంది. ఇందులో ఒక హైలైట్ అయిన విషయం ఏంటంటే, అబ్జర్వ్ చేయాల్సింది, ఈ ఆందోళనలన్నీ కూడా ప్రభుత్వం ఈ మధ్య చేపట్టిన కొన్ని ఆర్థిక సంస్కరణలకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి. ఏ విధంగా అంటే పెన్షన్లు రద్దు చేయడం అనేది, మరియు సంపన్నులపై ట్యాక్సులు తగ్గించడం, సామాన్యులపై ట్యాక్సులు పెంచడం, ఈ ఈ విధంగా ఇటువంటి కొన్ని ఆర్థిక సంబంధమైన విషయాలకు వ్యతిరేకంగా ఈ ప్రదర్శనలు జరుగుతున్నాయి. కానీ ఈ ప్రదర్శనలో పాలస్తీనా జెండాలు కనబడుతున్నాయి. ఆర్థిక సంబంధమైన విషయాలపై నిరసనలు వ్యక్తం చేస్తూ, కార్లు తగలబెడుతూ, భవనాలు ముట్టడిస్తూ పాలస్తీనా జెండాలు ఎందుకు అంటే, ఈ ఉద్యమంలోకి వీళ్ళు ఏ విధంగా అయితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఆర్థిక సంస్కరణలకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్న వాళ్ళు ఉన్నారో, వాళ్ళల్లోకి పాలస్తీనా అనుకూల వలసదారులు, చొరబాటుదారులు జొర్రి హింసను చేస్తున్నారు. కాబట్టి ఇవన్నిటి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఈ నిరసన కార్యక్రమాల నుంచి మనం నేర్చుకునే గుణపాఠం ఏంటంటే, మనకు చెప్పేది ఒకటి వీళ్ళు, మనం దేని మీద ఆందోళన చేస్తున్నాం అన్నది, కానీ వీళ్ళ అసలు ఉద్దేశాలు వేరే ఉంటాయి. అది వాళ్ళ ఎజెండా మా సామాన్యులకు చెప్పరు. నేపాల్లో జరిగింది కూడా అదే. ప్రజలను సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో నిషేధించింది ప్రభుత్వం అన్న సాకుతోటి, అది కోర్టు ఆదేశం ద్వారా ద్వారా జరిగింది. యాక్చువల్గా ప్రభుత్వం తనంతట తానుగా తీసుకున్న నిర్ణయం కాదు. అమెరికాకు చెందిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు నియమాలు, నియమ నిబంధనలు పాటించాలని చెప్పి కోర్టు ఆదేశించింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాదు. తెలివిగా కోర్టు నుంచి పని కానిచ్చేశారు. ఇప్పుడు మరి ఫ్రాన్స్లో కూడా రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో చూడాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.